జై శ్రీరామ్, jai gomatha. నేను అందరికి తెలియజేది ఏంటంటే, మేము ఇవన్నిటి మాకు ఇప్పుడు అరవై ఐదు ఆవులు దాకా ఉన్నాయి. మేము ఇవన్నిటిని మేము ఈ చంపుతానికి కోతకెళ్ళే ఆవులన్నింటిని మేము రక్షించి కాపాడడం జరుగుతుంది. ఎందుకంటే అందరూ మేము మీ దాతల సహాయంతో నేను గోశాల నడుపుతున్నాము. దయచేసి ఇప్పుడు మనకి కొంచెం గడ్డి అవసరం ఉంది. ఒక నలభై ట్రాక్టర్లు గడ్డి పడుతుంది. ఇప్పుడు పది ట్రాక్టర్లు వచ్చింది, ఇంకా ఒక ముప్పై ట్రాక్టర్లు గడ్డి దాకా కావాలి. దయచేసి ఎవరైనా కొంచెం దాతలు ముందుకొచ్చి కొంచెం గోమాతల కోసం గడ్డి ఇప్పివ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రస్తుతానికి మనకి రేకులు గిట్టలు, ఈ రేకులు వర్షాకాలం వస్తే మొత్తం ఈ రేకులు మొత్తం ఒక బురద బురద అవుతుంది నేల మొత్తం. ఇంకా ఆవులు కొంచెం తిరుగుతానికి గిట్ట ఇప్పుడు ఇక్కడ మేస్తున్నాయిగా, మళ్ళీ మేస్తానికి గిట్ట ఇబ్బందికరంగా అవుతుంది. ప్రస్తుతానికైతే మాకు ఈ కొంచెం ఈ గడ్డి కోసం దాతలు కొంచెం ముందుకొచ్చి గోమాత కోసం సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే మీరు మీరు ఇప్పించే ప్రతి ఒక్క గడ్డి గడ్డి గో గోమాతలు ఇలా రోజు ఆనందంగా తింటాయి. చూడండి చూడండి ఇట్లా ఎన్నో రకాలుగా ఇట్లా లంబీస్ వ్యాధి వచ్చినాయి, ఇట్లా కాళ్ళు ఇరిగినాయి, చాలా రకాలుగా ఉంటాయి గోమాతలు ప్రతి ఒక్కటి దీంట్లో. దయచేసి ఎవరైనా మీరు కొంచెం ముందుకొచ్చి దాతలు కొంచెం గోమాతల కోసం గడ్డి ఇప్పివ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరు ఇప్పిస్తేనే ఇప్పుడు గోశాల గోశాలలో గడ్డి ఏర్పడుతుంది. దయచేసి ఎవరైనా కొంచెం ముందుకొచ్చి గోమాత కోసం సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. jai gomatha, జై అరుణాచల శివయ్య. చూడండి ఇంకా అటు సైడ్ గిట్టున్నాయి మొత్తం. అటు సైడ్ ఏమో అటు సైడ్ ఏమో పిల్లలు ఉన్నాయి ఇష్టం, ఎందుకంటే పిల్లలు తొక్కుని చనిపోతున్నాయని. దయచేసి కొంచెం ఎవరైనా ముందుకొచ్చి గోమాతల కోసం గడ్డి ఇప్పివ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. jai gomatha, జై అరుణాచల శివయ్య.